ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట దారిని పూసగుచ్చినట్టు. కొడకా పులగంగ నగర నా తండ్రి పులగంగ మహారాజు, నా తల్లి పొన్నమాదేవి. మా తండ్రి రాజ్యం పోగొట్టుకొని దేశం పోగొట్టుకొని కట్ట గడపల ఏడు కమ్మల గుడిసె లోపల మేము కాల వెళ్ళదీయంగా మీ కన్న తండ్రి పట్నమైన పుష్పంగ నగర వేలువాడు మీ తాత పుష్పంగ మహారాజు, మీ బాబమ్మ కాంతమాదేవి. వాళ్ళు కన్న కొడుకే మీ తండ్రి మైపాల మహారాజు కొడుక, మీ తండ్రికి మాత్రం కనుక పిల్ల జాడల వచ్చిందురా. మీ తండ్రి కనుక మీ బాబమ్మతోటి మీ తాతడు ఒక్క మాట వరకు పిల్ల ఎట్లున్న మంతే ముళ్ళ కావాలని మీ యొక్క మీ తండ్రి మైపాల మహారాజు మాట వలికిందాట. అలనాడు మా బేటికి వచ్చింది.
అరే.
కొమ్ముల కొత్త లేదు, జేబుల పైసలు లేదు అయ్యా, మా బిడ్డని పెళ్లి చేయమంటే మీ తాతమ్మ కనుక ఎండి బంగారం పంపితే అలనాడు కనుక నాకు పెళ్లి చేసిండ్రు.
ఆవు. ఆ. ఆవు. ఆ.
అగో పెళ్లి లోపల అయ్యగారు ఏమన్నాడు, అయ్యా ఓ తండ్రి పులగంగ మహారాజా, ఏ పాడి నీ బిడ్డ వరకట్నం ఇస్తున్నావయ్యా?
ఆ.
అగో అబద్ధం ఆడకుండా చెప్పు అంటే నా తండ్రి పులగంగ మహారాజు ఏమన్నాడు, అయ్యా నా దగ్గర ఎండి లేదు బంగారం మనను మాణిక్యాలు లేవు.
ఆ. ఆ.
అగో తలవాల బియ్యం కాంచెలు అయ్యప్పుడే పంపినాడు 10 మంది లోపల మాట చెప్పంగా అలనాడు మీ కన్న తండ్రి మైపాల మహారాజు 10 మంది లోపల నా తల్లిదండ్రులు కొట్టిన మళ్ళీ లోపల తాళి పోతున్నాడు.
ఆ. ఆ. ఆ.
అలనాడు లగ్గపోయింది ఒక్క మాట అన్నా, అయ్యా మైపాల మహారాజా, నాదను పోతానని తెలియకుండా నీ తోటి సంసారం చేసి కొడుకును గంట కొడుకు చెప్పులు నీ తల మీద పెట్టి మోపిస్తున్న మాట వలికిన.
అరే. ఆ. ఆ.
అరదరదరే అలనాడు కన్న తల్లి కన్న కొడుకు మాత్రం ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట చెప్పంగా పిలగానికి చాలుగుండె జల్లమన్నది, గుండెలకు బెల్లమంటున్నాయి.
ఆ.
అమ్మ బాధపడవోకు భయపడవోకు, ఎనుకడి పెద్దలు తప్పు చెప్పలు ఎక్కడ పోగొట్టుకున్న గక్క నేను కూడా ఆడుకోమన్నారు.
ఆ. ఆ.
అమ్మ ఇక నేను పోతున్న తల్లి వేడికడి పిలగాడు మాట వరకంగా ఏమన్నది, కొడకాను పోతున్న నీకేం వాళ్ళు ఏదన్నది.
ఆ. ఆ.
అలనాడు కన్న తల్లి పట్టుకున్న కడగం చేతికిచ్చింది. ఆ పాకొళ్ళు మన కన్న కొడుకు ఇచ్చింది, వజ్రాల వాయుధం చేతికిచ్చింది, తల కిరీటం చేతికిచ్చింది, వేలుకులు ముద్దుతుంగురం బంగాళింగాల సెల్ల ఇచ్చింది.
అవును. అరే. ఆ. ఆ.
కొడకా ఇవి నీకు ఒక్కరోజు కాకుండా ఒక్కరోజు పని చేస్తాను కన్న కొడుకు మాడి చెప్పింది.
ఓయ్. ఆ.
అలనాడు పిలగాడు అన్నం తింటలేడు, పిలగాడు బల విక్రసేన మారాదు.
ఏయ్.
ఎల్లిండు పిలగాడు ఏకసుఖ సన్నము, బయలుండు పిలగాడు బయలుబిడ్డ సన్నమమ్మ.
ఆ. ఓ రామో.
అయ్యో ఎల్లిండు బాలుడైనా రామరామ,
ఎల్లిండు బాలుడైనా రామారామో.
ఎల్లిండు బాలుడైనా రామరామ.
ఎల్లిండు బాలుడైనా రామారామో.
అరే ఏకు పిల్లగాడు కనుక ఒక్క ఒక్క ఏమన్నా 12 ఏమన్నా పుష్పాంగ నగరం ఏరవత్త ఉన్నాడమ్మా. పుష్పాంగ నగరం వచ్చే వరకల్లా అలనాడు పిల్లగాడు వచ్చే తోలోపల సాకలే ఉన్న సాకలి మళ్ళీ బట్టలు ఉతుకుతున్నది. ఆ పిల్లగాడు మళ్ళీ లోపల మారు శరపడ్డాడు.
అరే
ఊళ్ళో జరిగిన సంగతి అంతా ఎవరు చెప్తే సాకలకి ఊళ్ళో చెప్తారు.
అవునవును.
సాకల్లో లచ్చ దగ్గర వేడి పదల పప్పలు పట్టిండు. ఓ అమ్మమ్మ అని పిల్లగాడు పిలిచిండు.
ఏ
పిల్లగాడు పిలిచిన సాకల్లో బట్టలు ఉతికి బట్టలు వాసి ఉరికొచ్చిండు. కొడకాలు ఎవరన్న వరకల్లా అమ్మమ్మని బిడ్డ కొడుకుని అని మాట వాళ్ళకి.
ఆవు అరే ఆవు
అయ్యో కొడక మనవడా, నువ్వు నా వేడికి వచ్చినావురా, ఈ బట్ట లేకుండా మంచిదా అని ఆ పిల్లగాన్ని వెంబడి పెట్టుకుని లోగిలకు వచ్చింది.
అరే
అట్లా ఒక్కరోజు 2 రోజులు 3 రోజులు గడతాను.
ఆవు
అలనాడు సాక లచ్చ పొద్దు పొద్దుగా ఆలేసింది. బట్టలు పట్టుకుని రాజుగారి ఇంటికి పోతాను. అమ్మ ఏడికి పోతానంటే మైపాల వారాలు భార్య వజ్రవాది ఇంటికి పోవాలి కొడక, ఆమె తాను చేసినాక బట్టలు పట్టుకోవచ్చు, బట్టలు ఉతుక్కోవాలని మాట వాళ్ళకి.
ఆవు ఆవు అరే
అమ్మా ఇవాళ ఇక్కడనే ఉండి నేను పోత బట్టలకు అన్నాడు. ఆ పిల్లగాడు మైపాల అటువంటి బలవిత్త సేన వారు బట్టలు ముళ్ళ పట్టుకున్నాడు.
అరే
వజ్రవాతి మాలకు పోతాడు. వజ్రవాతి తాను వేసింది, పచ్చి ముత్యాల బండసరము తీసింది, బాత్రూమ్ లోపల పెట్టింది. తాను చేసిన బట్ట కట్టుకుని పచ్చి ముత్యాల బండసరం మర్చిపోయి వెళ్ళిపోయింది. బాత్రూమ్ పేరుకి వేడి పిల్లగాడు బట్టలను ముళ్ళ కట్టుకోగా పచ్చి ముత్యాల బండసరం కనిపించింది. ఆ బండసరం కళ్ళతో చూసింది. ఏర్పడకుండా బట్టలు పెట్టుకున్న పిల్లగాడు సాకలు లచ్చ ఇంటికి వచ్చి పిల్లగాడు ఉన్నాడు. మరి ఒక్కరోజు 2 రోజులు గడవంగా పచ్చి ముత్యాల బండసరం చూసుకుని వజ్రవాతి లబో లబోని మొత్తుకుంటుంది. కొడక సుక్కరి వల్లన్నా మా ఇంట్లో దొంగలు పడ్డారు, వారి నా పచ్చి ముత్యాల బాణసరం ఉంటుంది.
అవును ఓయ్
ఈ మాటలతో చెప్పని చెప్పంగా మైపాల మహారాజు జాలు కూడా అల్ల ఉన్నది.
అరే ఏయ్
అరే నా ఇంటి లోపల దొంగ పడతారా, దొంగను దొరకబట్టిన వాడికి పావుల వంతు రాజ్యం రాస్తాను మైపాల మహారాజు మాట వారికి.
అవునా ఏయ్
అరే అరే దొంగ దొరకబట్టడానికి ఎంతో మంది కావలిగాస్తున్నారు. పిల్లగాడు ఉపాయం అన్నిండు. అరే ఇవాళ కనుక నేను ఇప్పుడు అర్ధరాత్రి వేళ ఊళ్ళోకి పోతానన్నాడు.
ఏయ్
అర్ధరాత్రి వేళ ఊళ్ళోకి వేడి కోటి వీరేసావకాన్ని చూసిండు. మరి ఇప్పటికైనా అప్పటికైనా కోటి ఇళ్ళకెళ్ళి బయటికి వెళ్ళరాట. ఇక్కడ సవాల్ అడుగుతుంది, ఇంట్లోకి వెళ్ళి ఇస్తారు కానీ అర్ధరాత్రి అయితే ఇంటికి వెళ్ళి బయటికి వెళ్ళారు. అయ్యా బీడి కట్టలు అడిగిండు. బీడి కట్టలు, అగ్గిపెట్టెలు, చుట్టలు పట్టుకున్నాడు. పైసలు ఇవన్నీ ఓ చేయి కోట చేయి దాపిండు.
ఆ అగ్గిపెట్టెలు బీరికట్టలు పట్టుకుని చేయి నరుక్కుంటూ పిల్లగాడు వెళ్ళిపోయింది.
అరే.
తెల్ల తెల్ల వారంగా కోడి మొత్తుకుడు లవలేవ మొత్తుకుడు రా దగ్గర వేయిండు. అయ్యా దొంగోడు వచ్చిన రెక్క నరకపోయిందని చెప్పిండు.
అరే.
అరే ఇదేందిరా, దొంగోడు ఎక్కడి నుంచి వచ్చిన ఊళ్ళో లేని దొంగ ఎక్కడ మొదలైండు, ఇలా అర్ధరాత్రి వేళ నేనే పోత కావాలన్నాడు.
అవు.
అలనాడు కనుక రాదు మైపాల గుర్రం వేసుకొని ఆ పుష్పాంగణం లోపల తిరుగుతాడు. పిల్లగాడు గోన సంచి పట్టుకున్నాడు. రాళ్ళు వచ్చే మూడు వరకల బీడికర్రలు పట్టుకొని అగ్గిపెట్టలు పట్టుకొని ఆ పిల్లగాడు కూర్చొని ఉన్నాడు. మైపాల వర ధన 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 గుర్రం వేసుకొని రాగా పిల్లగాడు చూసిండు. అరే ఏ ఊరు నీది అన్నాడు.
ఏయ్.
అయ్యా నాది ఏ ఊరు అన్నాడు. ఎవరు కొడుకవురా? అయ్యా సాకలచ్చావు మనం అని. ఎందుకు వచ్చినావురా? ఏ దొంగ దొరకబట్టాను. వారి నువ్వెట్ట దొంగ దొరకబడతావు, ఈ బీడి కట్ట ఎందుకు రాదు?
అవు.
అయ్యా మరి అర్ధరాత్రి వెళ్ళ ఇక్కడ దొంగోడు మరి సుట్ట కన్నా అత్తడు వీడి కన్నా అత్తడు, వచ్చినప్పుడు దొరకబడతాను అని బలెక్కుసాను అన్నాడు.
ఆహా.
వారి వాడి నాకు దొరకాలన్నోలే. అయ్యా నువ్వు ఈ గోడ సంచిలో నువ్వు కూర్చోవయ్యా, నువ్వు కూర్చోనుండు, దొంగోడు వచ్చిన వాడు కట్టిస్తామని దొరకబట్టమన్నాడు.
అరే.
నమ్మిండు మైపాల వారాలు నమ్మినారు వస్తే పుచ్చిపులైనట్టు గోనె సంచి లోపల మైపాల వారు కూర్చోంగ మైపాల వారు గోనె సంచి కట్టు కట్టిండు. మైపాల వారు ఎట్టున్నాడో పిల్లగాడు బలెక్కుసాడు కట్టున్నాడు.
అవు. అరే.
అరే అలనాడు కనుక వజ్రాల వైపు చేతులు పట్టిండు, బంగారు పాకోలు అడిగిండు, నెత్తిని కిరీటం పెట్టిన బంగారు లింగ శిల కట్టుకున్న వరకు మైపాల రాలి అంటారు కానీ పిల్లగాన్ని అయితే ఏర్పాటు చేస్తలేదు.
అరే.
తెల్ల తెల్ల వారంగా 10 మందిని పిలిచిన దొంగ దొరకబట్టిన పిల్లగాడు బల ఎక్క సేమ అరాదు మాట వరకు తండు. అయ్యో రామ ఓయ్ రామ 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 రామ,
రామ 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 రామ
అయ్యో స్వామి ఓయ్ రామ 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 రామ,
స్వామి రామ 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 రామ.
అయ్యో 10 మంది ఏరవచ్చే ఓ దేవుడా.
10 మంది ఏరవచ్చే ఓ దేవుడా.
గోనె సంచులకెళ్ళి బయటికి వెళ్ళిండు, కాలు రెక్కలు కట్టేసిన పిల్లగాడు గీడ దొంగ అంటే ఏమంటాడు, వారి నేను మైపాలు రానంటే ఎవరు నమ్ముతారే అమ్మా. అయ్యో రాముడు రామన్న రామ రామ రామ
రామ రామ రామ రామ రామ.
అలనాడు బలవిక్రసేనుడు ఏమి చేసిండు, నా తని పెట్టరాని బాధలు పెడతావురా పాపాత్ముడా. అలనాడు కన్న కొడుకు దొడుకునే చెప్పులు తీసి తన నెత్తి మీద పెడతాడమ్మా ఓ దేవుడు,
తండ్రి నెత్తి మీద పెడతాడమ్మా ఓ దేవుడు,
తన నెత్తి మీద పెడతాడమ్మా నారాయణ.
తండ్రి నెత్తి మీద పెడతాడమ్మా నారాయణ.
10 మంది దూరంగా రాజుల చీరు కాడ కళ్ళు రెక్కలు కట్టేసి కన్న కొడుకు దొరుకునే పాకోలు తీసి తన నెత్తి మీద పెడతా ఉండు కన్న కొడుకు.
నా కన్న కొడుకు వేడి కొడుకు ఏమైందని కన్న తల్లి రతిదేవి వచ్చేవరకల్లా కన్న కొడుకు తీసి కన్న తల్లి నెత్తిన చెప్పులు పెట్టగా కన్న తల్లికి చాలుగుండ తల్లు అన్నది. అయ్య కొడుకు వేడికచ్చినది కా తల్లిరా,
కొడుకు వేడిగా చిన్నది తల్లిరా
నా కొడుక నా కన్న కొడుక కుమారా,
కొడుకా నా కన్న కొడుకా కుమారా.
ఎంత పని ఎత్తివిరా కన్న తండ్రి నెత్తి మీద చెప్పులు పెడతావు పాపాత్ముడా అని ఆ కన్న తల్లి రతిదేవి శతాన చెప్పు దెబ్బ కొట్టింది కన్న కొడుకు.
అరే ఓయ్
కొడక ఎంత పాపాత్ముడైన కన్న తండ్రిరా.
how
కన్న తండ్రి అనకనక ఒక్క మాట అన్నాక పచ్చి కూడా రోతేసినట్టే. కన్న తల్లి ఎన్ని తిట్టిన కొడుకుల బిడ్డలు దాకేయట.
how
కన్న తండ్రి అనకనక ఒక్క మాట అంటే పచ్చి కూడా రౌతేసిన కన్న తండ్రి అన్న మాట తప్పది.
how
కొడక అడవి లోపల ముండ శాపలు తప్పది, ముడి శాపలు తప్పది, కొండ కూడా శాపలు తప్పది అంటారు కొడక. కొడక ఎంత నీకు జన్మనిచ్చిన తండ్రిరా విడిచిపెట్టరని మాట వలికింది.
అరే
అలనాడు కనుక నా తప్పులు మన్నించి వాడి కన్న తండ్రి కాళ్ళ మీద పడుతుంటే కన్న కొడుకు బలవిక్రసేనుడు. అలనాడు కన్న కొడుకు మాత్రం కాళ్ళ మీద పడంగా సరైన పిచ్చిని చేసుకున్న వారి రజనీదేవి.
ఆ అరే
అలనాడు రజనీదేవి ముఖం చూసి ఏమన్నాడు, పిల్లని ఏ ఊరు ఏ రాజ్యం ఉన్నది అని మాట వలకంగా చేదుకున్న భార్య రజనీదేవి గిద గిద ఊరికి వచ్చింది, భర్త ప్రాణాల మీద పడ్డది.
ఆ
నాలా అలనాడు కనుక పొలగంగ నగర వేల నా తల్లి పొలగంగ మహారాజు, నా తల్లి పొన్నమదేవి, వాళ్ళ కన్న బిడ్డ రజనీదేవి.
ఆ
అలనాడు మీ లోపల మాంగళ్యం నింపు ఒక్క మాట నాది గుర్తున్న మాట పలికింది.
అరే
బామా రజని దేవానికి గప్పుడు మైపాల మహారాజుకు జాలి గుండె దల్లు అన్నది, గుండెలకు బెల్లం అంటున్నాయి. అయ్యో భార్య మోకంబు చూసే ఓ దేవుడా,
భార్యమ్మ కమ్ములు ఓ దేవుడా,
నా బావరావు చిన్నదానా నా భార్య,
నా మామరాలు చిన్నదానా నా భార్య,
నా తప్పులు మన్నించరాదే ఓ బామ,
నా తప్పులు మన్నించరాదే ఓ బామ,
నా తరులుగా పాడవమ్మా ఓ బామ.
నా తనువులుగా పాడవమ్మా ఓ బామ.
బాబా రజని దేవానికి రెండు చేతుల జోడిచి దండం పెట్టంగా నాదా వద్దానికి నా తల్లి కాళ్ళు మొక్కుతున్నది. అందుకనే తరమ్మ ఆడదానికి మూడు ముళ్ళ బంధం ఏడలు బంధం అంటారు. చేదుకున్న భర్త కన్నా ఆడదానికి మించిన భాగ్యం లేదు అంటారు. ఆడవాళ్లకు ఐదో తరం అంటే పిల్లలోపల మాంగళ్యం ఉండాలి, నొట్టికి బట్టు ఉండాలి, చేతికి గాజు ఉండాలి, తలలోపల పూలు ఉండాలి, కాళ్ళ మట్టలు ఉండాలని అంటారమ్మా. ఆడవాళ్లకు ఐదో తరం మించిన భాగ్యం లేదు.
అరే ఓయ్
చూస్తావా నాదాను నీకన్నా ఎక్కువ నాకెవరు చేసుకున్న భర్త కాళ్ళు మొక్కింది.
ఆహా
అలనాడు కన్న కొడుకు దగ్గర తీసుకుని రాదు మైపాల మారాదు, భార్యను తీసుకుని లోకి వచ్చింది.
అరే ఏయ్.
అరే అలనాడు కన్నా తల్లి రజనీదేవి ఏమన్నది, నాదా మా అత్త మా ఎక్కడన్న వరకల్లా జాలి కూడా జల్లు అన్నది, పిల్లగాని కుండలకు బెల్లం అంటున్నాయి. బామా నా తల్లికి తనకి కాళ్ళు రెక్కలకి శరసాలు లోపలేసిన మాట వాళ్ళకి.
అరే.
అలనాడు కన్నా తల్లి రజనీదేవి ఉప్పు తల సిక్కి గొల్లాలు వల కొట్టుకొని
ఆ.
అత్తమావ వేడికి వచ్చిన అత్తమావ కాళ్ళు మొక్కింది.
ఆ.
అలనాడు అత్తమావ సెరిడిచి పెట్టింది.
ఆ.
చెడకెళ్ళి బయటికి నిమిత్తుకుంది కన్న తల్లి రజనీదేవి.
ఆ.
అత్తమావు దండం పెట్టింది.
ఆ.
బిడ్డను ఎంత గుణవంతురాలు, ఎంత మంచిదాను అని చెప్పి సంబరపడతాడు అత్తమామ.
ఔ. ఆ.
అలనాడు 10 మంది ఊడంగా రాజుల కచేరు కాడ
ఆ.
కొడక డబ్బు డబ్బు లక్షలు లక్షలు మోసిన ఎవడి అండి ఎవడి బంగారం ఎవడి పదార్థం ఉన్నది కొడుక.
ఔ. ఔ. ఆ.
అవలారా కళ ఆలకించే దాతలారా ఇవాళ చూస్తావా మరి అటువంటి కనుక మరి అన్నబోయిన కనకవ్వ కొడుకుల కన్నది, ఆ తల్లి బిడ్డల కన్నది.
ఆ. ఆ.
ఎన్ని బంగారం కట్టిన ఇల్లు పెట్టి పోయిచిపెట్టిపోయింది.
ఆ.
ఆ తల్లి ఓ వంగ ఏం వచ్చేది, మంచి చెడు తప్ప మరేం వచ్చవో లేదు.
ఆ.
కొడకా మన ప్రాణం మంచి తప్ప ఇంకెవరు వచ్చవోరా.
ఔ.
అలనాడు 10 మంది దూరంగా కన్న కొడుకు బలవిక్త సీనమారాజును అగో రాజా పట్టాభిషేకం కడుతున్నదో.
ఆ. ఆ. రామ.
అలనాడు భార్యను పట్టుకుని లోయల లోపల ఉంటున్నాడు. అత్తమామ సేవ చేసుకున్న కడతలు అదే ఉంటున్నది.
ఆ.
అగో అదే వజ్రవాతి ఊరికి ఉత్తరాన్ని అటువంటి ఎడత్రాడు మాలు కట్టి వజ్రవాతిని అక్కడ ఉంచిండు.
ఆ.
అగో ఇటువంటి సత్యము గల్ల కథ మైపాల మహారాజు రజితే కథ ఇంతతో సంపూర్ణమైంది.
ఆ. ఆ.
ఇగో ఈ కథ చెప్పిన వాళ్లకు, అగో చెప్పించిన వాళ్లకు, అయిపోయేదా కింద వాళ్లకు మన తొవ్వల ఓదెల మల్లయ్య అగో తోడు నీడై ఉండాల నాకన్న కొడక.
ఆ. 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 ఆ.
ఈ కథ ESR TV.
మరి జై జై నందన.